Hi, hello, నేను మీ RJ Krish. Welcome to RJ Krish the eternal voice. ఈ రోజు మనం మాట్లాడుకుందాం కైలాసంలో శ్రీకృష్ణుడు. దీని గురించిన విశేషాలు మీ అందరితో షేర్ చేసుకుంటాను. వింటూ స్టడీ టు RJ KRISH. శ్రీకృష్ణుడు పుత్ర సంతానం కోసం తపస్సు చేయాలని నిశ్చయించుకున్నాడు. ఒకనాడు శుభముహూర్తం చూసుకుని ద్వారకా నగరం నుంచి బయలుదేరి గంగా తీరంలోని ఉపమన్యుడి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఉపమన్యుడి ఆశ్రమంలో రుద్రాక్షలు ధరించి శరీరమంతా భస్మలేపనాలు పూసుకున్న మునులు రుద్రమంత్రాలను జపిస్తూ ఉన్నారు. శివ తపస్సంపన్నులైన ఆ మునులను చూసి శ్రీకృష్ణుడు నమస్కరించాడు. వాళ్లందరూ శంఖచక్రగదాధారి అయిన శ్రీకృష్ణుడికి ప్రతి నమస్కారాలు చేసి ఆహ్వానించారు. వాళ్లు వెంటరాగా శ్రీకృష్ణుడు ఉపమన్యుడి కుటీరంలోకి అడుగుపెట్టాడు. శ్రీకృష్ణుణ్ణి చూసి ఉపమన్యుడు సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. లేచి ఎదురేగి శ్రీకృష్ణుణ్ణి ఉచితాసనంపై కూర్చోబెట్టాడు. ప్రభు, పరమయోగులకు సైతం దుర్లభమైన నీ దర్శనం ఆశ్చర్యకరంగా ఉంది. నీ రాక నాకు అమితానందం కలిగిస్తోంది. నీ రాకకు కారణం తెలుసుకోవచ్చునా అని అడిగాడు. పరమయోగీశ్వరుడైన ఉపమన్యుడికి శ్రీకృష్ణుడు నమస్కరించి, మహాత్మా, నేను శంకరుణ్ణి దర్శించాలని అనుకుంటున్నాను. నువ్వు భగవంతుడి దర్శనం చేయించగల సమర్థుడివి. ఏం చేస్తే నేను పరమేశ్వరుణ్ణి చూడగలను అని అడిగాడు. భక్తితో తపస్సు చేయడం వల్లనే పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. అందువల్ల ఈ ఆశ్రమంలో ఆయన కోసం తపస్సు చేయి అని చెప్పాడు ఉపమన్యుడు. ఉపమన్యుడి ద్వారా దీక్ష తీసుకున్న శ్రీకృష్ణుడు నారవస్త్రాలు ధరించి శరీరమంతా భస్మాన్ని పూసుకుని మెడలో రుద్రాక్షమాలలు ధరించి కఠినమైన తపస్సు ప్రారంభించాడు. కొంతకాలం గడిచాక పరమశివుడు పార్వతీ సమేతంగా ఆకాశ మార్గంలో నిలబడి శ్రీకృష్ణుడికి దర్శనమిచ్చాడు. కిరీటం, త్రిశూలం, పినాకధనువు, పులి చర్మంతో కూడిన వస్త్రం ధరించిన శివరూపంలో ఒకవైపు, శంఖ చక్రగదా ఖడ్గాలు ధరించిన విష్ణు రూపంలో మరోవైపు శ్రీకృష్ణుడికి పరమేశ్వర దర్శనం కలిగింది. పరమశివుడికి అంజలి ఘటిస్తూ నిలుచున్న దేవేంద్రుడు, హంసవాహనంపై ఆసీనుడైన బ్రహ్మదేవుడు, నంది, కుమారస్వామి, గణపతి సహా మహాముని పుంగవులందరూ పరమశివుడితో కలిసి శ్రీకృష్ణుడికి దర్శనమిచ్చారు. శ్రీకృష్ణుడు పరమానందభరితుడై పరమశివుణ్ణి స్తుతిస్తూ ఆసువుగా స్తోత్రాన్ని పఠించాడు. పరమశివుడు ఆదరంగా శ్రీకృష్ణుని ఆలింగనం చేసుకుని, కృష్ణ, నువ్వే అందరి కోరికలు తీర్చేవాడివి కదా, ఎందుకు తపస్సు చేస్తున్నావు? నువ్వెవరివో నీకు జ్ఞాపకం రావడం లేదా? నువ్వే అనంతుడివి, అప్రమేయుడివి, సాక్షాత్తు నారాయణుడివని తెలుసుకో అన్నాడు. శ్రీకృష్ణుడు పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, shankara, నీ వల్ల మాత్రమే తీరే కోరికను కోరుతున్నాను. అందుకే తపస్సు చేశాను. నాకు నాతో సమానుడైన వాడు పరమ శివభక్తుడు అయిన కుమారుడు కావాలి, అనుగ్రహించు అన్నాడు. శ్రీకృష్ణుడి భక్తికి పార్వతీ పరమేశ్వరులు అమితానందం చెందారు. తమతో పాటు కొన్నాళ్లు కైలాసంలో గడపవలసిందిగా కోరి అతన్ని ఆకాశ మార్గాన కైలాసానికి తీసుకువెళ్లారు. శ్రీకృష్ణుణ్ణి కూడా కైలాసవాసులు పరమశివుడితో సమానంగా పూజించసాగారు. కృష్ణుడు కైలాసంలో ఆనందంగా విహరించసాగాడు. ఇదిలా ఉంటే శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో కనిపించి అప్పటికే చాలా రోజులు గడిచిపోయాయి. కృష్ణుణ్ణి చూసిపోదామని ఒకనాడు గరుత్మంతుడు వచ్చాడు. పరిస్థితి తెలుసుకుని శ్రీకృష్ణుని వెదగడానికి బయలుదేరాడు.
ఉపమన్యుడి ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ కృష్ణుడు లేకపోవడంతో ద్వారకకు వెనుదిరిగాడు. సరిగ్గా అప్పుడే శ్రీకృష్ణుడు లేడని తెలుసుకుని కొందరు రాక్షసులు ద్వారక మీద దండెత్తారు. గరుత్మంతుడు యుద్ధం చేసి వాళ్ళందరినీ సంహరించి ద్వారకా నగరాన్ని కాపాడాడు. కొన్నాళ్లకు narada మహర్షి కైలాసంలో శ్రీకృష్ణుడిని చూసి అక్కడి నుంచి నేరుగా ద్వారకా నగరానికి వచ్చాడు. ద్వారకా పురప్రజలు ఆయన చుట్టూ చేరి, మహర్షి, మా కృష్ణుడు నగరాన్ని విడిచి వెళ్లి చాలా రోజులైంది. ఆయన ఎక్కడున్నాడు? ఆయన క్షేమ సమాచారాలు ఏమైనా మీకు తెలుసా అని అడిగారు. ప్రజలారా, భగవంతుడైన శ్రీకృష్ణుడు ఇప్పుడు కైలాసంలో ఉన్నాడు. అక్కడ ఆయన ఆనందంగా విహరిస్తున్నాడు. కొద్ది రోజులుగా అక్కడే ఉంటూ పార్వతీ పరమేశ్వరులు ఆతిథ్యం పొందుతున్నాడు. నేను ఆయన్ని చూసే ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. నారదుడి మాటలు వినగానే గరుత్మంతుడు వెంటనే ఎగిరెళ్లి కైలాసానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీకృష్ణుడు దివ్య సింహాసనంపై పరమశివుడి పక్కనే ఆసీనుడై కనిపించాడు. గరుత్మంతుడు పరమేశ్వరుడికి శ్రీకృష్ణుడికి నమస్కరించాడు. కృష్ణుడి దగ్గరికి వెళ్లి, స్వామి, నువ్వు రోజుల తరబడి కనిపించకపోవడంతో ద్వారకావాసులు ఆందోళన చెందుతున్నారు. దయచేసి ద్వారకకు నాతో పాటు రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. శ్రీకృష్ణుడు పార్వతీ పరమేశ్వరుల దగ్గర అనుమతి తీసుకుని గరుత్మంతుడిని అధిరోహించి ద్వారకకు చేరుకున్నాడు. కృష్ణుడు నగరంలో అడుగు పెడుతూ ఉండగానే ద్వారకావాసులు ఆయనకు ఘనస్వాగతాలు పలికి అడుగడుగునా మంగళహారతులతో నీరాజనాలు పట్టారు. కొంతకాలానికి శ్రీకృష్ణుడికి జాంబవతి ద్వారా పరమేశ్వరుడి వరప్రసాదంగా Saambudu అనే కొడుకు జన్మించాడు. Saambudu శ్రీకృష్ణుడంతటి పరాక్రమవంతుడిగా, పరమ శివభక్తుడిగా ప్రసిద్ధి పొందాడు. ఇది ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? కైలాసంలో శ్రీకృష్ణుడి గురించి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి RJ Krish the eternal voice channel కి. వింటూ చూస్తూ స్టేట్యూన్ టు RJ Krish. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.